టాన్సిలైటిస్. టాన్సిలైటిస్ అనేది వైరస్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే tonsils యొక్క వాపు. tonsils అనేది గొంతు వెనక రెండు వైపులా ఫామ్ అవుతాయి. మన గొంతు ద్వారా శరీరంలోకి వెళ్ళే యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని శరీరంలో వ్యాపించకుండా కాపాడే ప్రయత్నంలో tonsils ఇన్ఫెక్షన్కి గురి అవుతాయి. టాన్సిలైటిస్ వచ్చిన వారిలో లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. గొంతు నొప్పి, tonsils వాపు వల్ల మింగడానికి ఇబ్బంది, జ్వరం, గొంతు వాయడం, తలనొప్పి మరియు చెవి నొప్పి వంటి లక్షణాలు ఉంటాయి. చికిత్స చేయకుండా వదిలేస్తే టాన్సిలైటిస్ తీవ్రంగా మారి చీము, జ్వరం, మూత్రపిండాల వాపు మరియు శ్వాస తీసుకోవటంలో ఇబ్బందుల వంటి సమస్యలకు దారితీస్తుంది. టాన్సిలైటిస్ నివారించడానికి మంచి పరిశుభ్రతను పాటించండి. ఆరోగ్యకరమైన జీవనశైలిని వసిస్తూ సరైన ఆహారం, ayurvedic ఔషధాలను వాడటం చాలా మంచిది. tonsils మనం తీసుకునే ఆహారం వల్ల ఎక్కువ వ్యాపించే అవకాశం ఉంది. అందుకే సరైన ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు టాన్సిలైటిస్ ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారం ఏంటో చూద్దాం. వెజిటేబుల్స్, ఆకుకూరలు, చికెన్, బీన్స్, ఎగ్స్, ఓట్మీల్ లాంటి పౌష్టికాహారంతో పాటు రోజు పొద్దున్న గోరువెచ్చని నీళ్లు తాగటం గొంతుకి మంచిది. తీసుకోకూడని ఆహారం ఫ్రైడ్ అండ్ జంక్ ఫుడ్స్ అనగా చిప్స్, పకోడీలు, సమోసాలు, టమాటోస్, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీంలు మరియు చల్లని వాటర్ తాగకపోవడం చాలా మంచిది. కొన్నిసార్లు మనం ఎక్కువగా ఇంగ్లీష్ మందులు వాడటం వలన కూడా బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోయి వివిధ రకాల రోగాల బారిన పడతాము. ఆయుర్వేద ఔషధాలు వాడడం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా రోగాన్ని నయం చేయడానికి సహాయపడతాయి. ఇప్పుడు baluherbals ఔషధాలు టాన్సిలైటిస్ తగ్గడానికి ఎలా ఉపయోగపడతాయో ఇప్పుడు తెలుసుకుందాం.
Balu Herbals tonsils ప్రాబ్లమ్కి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. Khadiradi Vati tablets, Panchatulasi drops, Tulasi tablets, Triphala guggulu, Sitopaladi and Talisadi churnas, Amritarishta syrup and Kanchanar guggulu. Tonsils రావడం వల్ల మన గొంతులో ఇన్ఫెక్షన్స్ మరియు పెయిన్ అనేది ఉంటుంది. సో ఆ ఇన్ఫెక్షన్ని మరియు పెయిన్ని తగ్గించడానికి మనకి ఖదిరాదివాటి అనే టాబ్లెట్స్ మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. పంచతులసి డ్రాప్స్ తీసుకోవడం వలన మన బాడీకి జనరల్గా ఇమ్యూనిటీని చాలా పెంచుతుంది. సో దానివల్ల మనకి కఫ్ అండ్ కోల్డ్ ఇవైనా వచ్చే ఛాన్సెస్ ఉంటే అవి కూడా రాకుండా చేస్తుంది. దాంతోపాటు మన బాడీకి రెసిస్టెన్స్ లెవెల్ని కూడా మనకి చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. తులసి టాబ్లెట్ యూజ్ చేయడం వలన త్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మరియు దాంతోపాటు బ్రీతింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దీని ద్వారా మనకి చాలా బాగా క్లియర్ అవుతుంది.
త్రిఫల గుగ్గులు వాడడం వలన వాత, పిత, కఫాతో పాటు త్రోట్లో ఏమైనా పెయిన్ ఉన్నా కానీ తగ్గించాకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సీతఫల చూర్ణ మరియు తాలిసారి చూర్ణ. సో tonsils వల్ల బ్రీతింగ్ సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, మనం బ్రీతింగ్ తీసుకోవడానికి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ ఈ రెండు పౌడర్స్ యూజ్ చేయడం వల్ల ఇవి చాలా బాగా తగ్గిస్తుంది. tonsils ఉన్న వాళ్ళకి ఫీవర్, వామిటింగ్స్ మరియు తలగిరడం లాంటి లక్షణాలు ఏమైనా ఉన్నా అవి తగ్గించేందుకు మనకు అమృతరిష్ట సిరప్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. కాంచనార్ గుగ్గులు టాబ్లెట్స్ వాడడం వలన tonsils వచ్చిన వాళ్ళకి వాపు మరియు టాన్సిల్స్ని కరిగించడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడుతుంది. టాన్సిల్స్కి సంబంధించి మన baluherbals ఉన్న మెడిసిన్స్ చూసాం కదా. సో ఇప్పుడు మెడిసిన్స్ని ఎలా వాడాలో చూద్దాం. కదిరాది వంటి టాబ్లెట్స్ ఉదయం 2 రాత్రి 2 తిన్న తర్వాత వేసుకోవాలి. అలానే పంచతులసి డ్రాప్స్ అనేవి 100 ml glass గోరువెచ్చని నీళ్ళలో ఒక 2 డ్రాప్స్ వేసుకొని డైలీ 2 to 3 times తాగాలి. అలానే తులసి టాబ్లెట్ అనేది ఉదయం రాత్రి తిన్న తర్వాత ఒకటొకటి వేసుకోవాలి. అలానే త్రిఫల గుగ్గులు టాబ్లెట్స్ ఉదయం రాత్రి తిన్న తర్వాత 2 2 టాబ్లెట్స్ వేసుకోవాలి. సీతఫలాది మరియు తాలిసారి చూర్ణం హాఫ్ టీ స్పూన్ హాఫ్ tea spoon రెండు కలుపుకొని 100 ml glass గోరువెచ్చని నీళ్ళలో మార్నింగ్ అండ్ నైట్ తినకముందు తాగాలి. అలానే అమృతరిష్ట సిరప్ అనేది ఉదయం రాత్రి తిన్న తర్వాత 20 ml syrup 20 ml water కలుపుకొని తాగాలి. అలానే కాంచనార్ గుగ్గులు అనే టాబ్లెట్స్ ఉదయం రాత్రి తిన్న తర్వాత అంటే డైలీ 2 టైమ్స్ యూజ్ చేయాలి. సో క్రమం తప్పకుండా ఇప్పుడు చూపించిన విధంగా మెడిసిన్స్ మొత్తం యూజ్ చేయండి.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.